దానికి ఒక ఇల్లు, పాత ఇల్లు ఒకటి ఉంది.
ఉమ్.
నాకు జీవనాధారం ఏం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి అయ్యా పది రూపాయలు, అమ్మ పది రూపాయలు అప్పటికి సమస్య లేదు. అమ్మ మాకు జగనన్న ఆసరా కింద డబ్బులు ఇస్తున్నాడు. నా భార్య పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వస్తుంది. నా కొడుకు వికలాంగుడు, నాకు పెన్షన్ వస్తుంది, నా కొడుక్కి పెన్షన్ వస్తుంది. సంవత్సరానికి ఒక లక్ష రూపాయల పెన్షన్లు వస్తాయి మాకు. అంతగా ఈ ఐదు సంవత్సరాలకు మాకు దాదాపు ఐదు ఆరు లక్షలు అయినా ఇచ్చాడు. ఒక నప్పు అడగాల్సిన అవసరం లేదు. పుణ్య మహారాజులు ఎట్ట బతుకుతున్నారు, వాళ్ళకంటే ధీమాగా బతుకుతున్నారు, వాళ్ళ కింద బాగుండాని. బాగా ఓపికంటే పనులకు పోతాము, చేసుకొని పది రూపాయలు తీసుకుని పండగ పబ్బాలు జరుపుకుంటాం. కానీ అలా అలా అడక్క తినే పరిస్థితులు మటుకు లేవు ఇప్పుడు. రామరాజ్యం అంటే ఇదే అనిపిస్తుంది నాకు. గుప్తరాజు స్వర్ణయుగం అని విన్నాం, చదివినాము, ఓ అది ఇది కావాలనిపిస్తుంది నాకు. ఇంకా చదువుకోవాలి టెన్త్ దాకా. నాకేం పొలం లేదు, ఏం లేదు, కష్టపడాలా, తినాలా. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు నాకు ఆ శ్రమ కూడా అంత చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. బియ్యం ఫ్రీగా ఇస్తున్నాడు. అందులో ముఖ్యంగా కరోనా కాలం మమ్మల్ని పసిబిడ్డలాగా సాకాడు. అంత ఆదరంగా తల్లిదండ్రులు కూడా అటు చూడరేమో ఎవ్వరు. ఇప్పుడు అతను చెప్పినట్టుగా మహాత్మా గాంధీ కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం ఇదే, ఖచ్చితంగా ఇదే అనుకుంటున్నాను నేను నా ఉద్దేశంలో. ఇంతకంటే న్యాయం ఏ ముఖ్యమంత్రి చేయగలిగాడు మనకు చెప్పండి? పెద్ద పెద్దవాళ్ళు వచ్చారు కాదన్న, రాజశేఖర రెడ్డి కూడా వచ్చిన్నాడు, అతను చేసే సహాయం చేసాడు. అతను ఆదర్శంగా తీసుకొని ఇతను ఆయన రెండు అడుగులు ముందేసి ఈయన ఇరవై అడుగులు ముందేసాడు. చెప్పినవి కొన్ని, చెప్పనివి కూడా చాలా చేశాడు. మాకు ఒక ఆరోగ్యమే దెబ్బతిన్నది. మేము ఆ హాస్పిటల్కి పోలేము, పెద్ద హాస్పిటల్కి పోలేము. మాకు అందుబాటులో వంద కిలోమీటర్ దూరంలో ఉంది ఇందుకూరుపేటలో హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్. అక్కడ ఉండే పరికరాలన్నీ అక్కడ ఉన్నాయి. పైసా ఖర్చు లేకుండా ఎలాంటి దెబ్బతిని నయం చేసుకుని రాగలం. అది ఇవాళ ఉదయమే పోయి హాస్పిటల్కి, అంటే కాలువల్లో పనిచేసి కొంచెం చర్మ వ్యాధి అటు వస్తే నాగార్జున డాక్టర్ నెల్లూరులో ఉంటే స్కిన్ డాక్టర్ ఐదు వందలు ముందు కట్టాలా. ఆమె ఆయన ముందులో అన్ని రాసేలకు రెండు వేల చిల్లర అయింది. మళ్ళా వస్తాను సార్ గమ్ముకొచ్చి అక్కడికి వెళ్ళా. పైసా ఖర్చులు అక్కడ బ్లడ్ టెస్టింగ్లు అన్నీ ఊరిని ఫ్రీగా చేసి మాకు మందులు అవి ఇచ్చాడు. అంతకంటే చేసే నాయకుడు ఎవరు ఉంటారు చెప్పండి? సొంత అన్నదమ్ములు కూడా ఇట్లా చేయరు. మా అమ్మ మా నాయన కడుపును పట్టుకుని అంతకంటే ఎక్కువగానే మమ్మల్ని ఆదరించి బిడ్డలాగా చూసుకునే మహానుభావుడు వచ్చాడు. లక్షణంగా ఉండమండి, హాయిగా సంతోషంగా ఉండం. పేదవాళ్ళమైనా గొప్ప వాళ్ళలాగానే ఉండం.
కానీ ఎలక్షన్స్ లో ఎంత చేసినా డబ్బు ఆ, ఆ ప్రభావం అనేది ఉంటుంది. ఒకవేళ ఆ, ఆ డబ్బు ప్రభావం ఇప్పుడు కనబడుతుంది.
ఒక్కటి ఒక్కటి ఇప్పుడు మన జరిగిన ఉపయోగాల గురించి ఆలోచిస్తే అసలు ఆ డబ్బు అనే మాటే పని చేయదు నా ఉద్దేశం. నాకు కోటి రూపాయలు ఇచ్చి నేను చేయను. ఇవాళ ఒక ఐదు వేలు కూడా ఇస్తారు ఓటికి. ఐదు సంవత్సరాలు సాగేది ఇస్తున్నాం మాకు మమ్మల్ని ఐదు వేల కోసం మేము పొరపాటు చేస్తామా చెప్పండి? మమ్మల్ని సాగే మహానుభావుని వదులుకుంటామా? అంత బాగా చూసుకునేవాడిని. దేవుని కాడికి ఎవరి కాడికి వెళ్ళవక్కర్లే, ఒక మహారాజు కాడికి అయ్యా వాళ్ళ కాడికి పాబడలేదు. అన్ని స్వతంత్రంగానే మాకు జరిగిపోతా ఉండే వాలంటీర్ వ్యవస్థ ద్వారా. అమ్మా నా కొడుకు ఆ బిడ్డకు బాగాలేదు వెంటనే వాళ్ళు అది అంబులెన్స్ తెప్పించడం కూడా వెంటనే ఉండే హాస్పిటల్ వాళ్ళ హాస్పిటల్ తీసుకుపోవడం, ఆడ జాయిన్ చేయడం. ఇవాళ నాకు హార్ట్ అటాక్ ఏమంటే వస్తే నాకు ఇరవై ఐదు లక్షలు హామీ ఇచ్చాడు, చూపించుకే హాస్పిటల్ అయిందని. ఎప్పుడు ఇలా ఇట్లా ఎప్పుడు లేదు ఇట్లా.
Please subscribe dot news.